పాములాగా నువ్వు పబ్బం గడుపుకో, ఎక్కడో అక్కడ ఆశ్రమంలో ఉండు, నీదని అనకు, ఇది మనదని అనుకో. ఉండడానికి అందరికీ అధికారం ఉంది, నాదని అని మాత్రం అనొద్దు. ఉండు, నీ సౌకర్యాలన్నీ నడుస్తుంటాయి. పోతే శరీరాన్ని ఎవడో ఒకళ్ళు లాగేస్తాడు రా. దేనికోసం సొంత ఇల్లు, మేడ, మిద్దెలు ఇవన్నీ ఎందుకు ఆలోచించుకోవాలా? ఆ మామూలు సంసారం చేసుకుంటాడు, అది మనకు అనవసరం. ఆశ్రమానికి వచ్చేటప్పటికి నువ్వు ఆ వాటి విషయం ఆలోచించాలి. నీకు పడుకోవడానికి జాగా దొరుకుతుందా లేదా, తినడానికి అన్నం దొరుకుతుందా లేదా, నీ అవసరాలు కనీస అవసరాలు నడుస్తున్నాయా నడవట్లేదు, అది చూసుకో, చాలు, అయిపోయింది. అంతకని ఏం కావాలా? ఎందుకంటే బయట ప్రపంచంలో వాడు లక్షలు కూడబెట్టుకోవాలని వాడు ప్రయత్నం చేస్తాడు. నీకు అది లేదు కదా. నువ్వు ఇక్కడికి వచ్చింది దేనికి? ఆశ్రమానికి వచ్చిన దానికి ఇక్కడికి వచ్చి లక్షలు కూడబెట్టడానికే, లేకపోతే ఆశ్రమాన్ని దోచుకోవడానికే కాదు కదా. సో అలాంటప్పుడు నీవు అన్నీ నడుస్తున్నప్పుడు ఎందుకు నీకు ఆశ? అది లేదు ఇది లేదు, నాకు సెపరేట్గా రూమ్ లేదని దేనికవి? నీకు సరైన నిద్ర వస్తే ఎక్కడ బాగుంటే అక్కడ నిద్ర వస్తుంది. సరే.